వ్యవసాయాన్ని పండగ చేసినటువంటి ముఖ్యమంత్రులు ఉన్న ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయాన్ని పండగ చేసినాడు, పండగ అన్నాడు. అటువంటి ముఖ్యమంత్రులు పరిపాలన చేసిన ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని దండగా అన్నే దండగమాలిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇంకా నేను తక్కువ ఇంకా నేను తక్కువ మాట్లాడుతున్నా రాష్ట్ర ప్రజలారా. వ్యవసాయం దండగా అన్నటువంటి ఆ పెద్ద మనిషిని ఆ మనిషే దండగా అనడంలో నేను చిన్న మాటే, ఇంకా ఎంత పెద్ద మాటలు మాట్లాడినా కూడా తప్పులేదు, ఎంత ఇంకా గట్టిగా మాట్లాడి పరుషంగా మాట్లాడినా కూడా తప్పు లేదు. ఏమంటే ఆయన వయస్సును గౌరవించి, ఆయన స్థాయిని పదవిని గౌరవించి, అన్నిటికీ మించి మమ్మల్ని మేము గౌరవించుకుంటున్నాం కాబట్టి సంస్కారంతో మాట్లాడకూడదని మాట్లాడడం లే. కాకపోతే వ్యవసాయాన్ని దండగన్న తర్వాత, వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసిన తర్వాత, వ్యవసాయం పట్ల గౌరవమే లేకుండా, ఆ వ్యవసాయం చేసే రైతులకు సహకారాన్ని అందించకుండా వాళ్ళకు కష్టాలు మిగిలిచ్చినాడు, కన్నీళ్లు మిగిలిచ్చినాడు, అవమానాలు మిగిలిచ్చినాడు, అప్పులు మిగిలిచ్చినాడు, ఆత్మహత్యలు మిగిలిచ్చినాడు, క్యూలో నిలబడే స్థితి తీసుకొచ్చినాడు. సినిమా టికెట్ల కోసం నిలబడినట్టు క్యూలో నిలబడే స్థితి తీసినాడు యూరియా కోసం. చిట్ట చివరకు పోలీసులతో లాఠీ చార్జీలు కూడా. యూరియా కోసం ఆడోళ్ళు జుట్లు పట్టుకొని కొట్లాడుకునే పరిస్థితి మహిళా రైతులు. సిగ్గనిపించలేదా ఈ ప్రభుత్వానికి అవన్నీ చూసినప్పుడు? మళ్ళీ ఏ విధంగా వీళ్ళు బుకాయించి మాట్లాడగలుగుతారు? వ్యవసాయ మంత్రి కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, వాళ్ళ అనునయులు కానీ అసలు వ్యవసాయాన్ని పెద్దగా మేలు చేసినట్టు, రైతులంతా చాలా సుభిక్షంగా సంతోషంగా ఉన్నట్టు మాట్లాడతారు. అసలుకు చంద్రబాబు నాయుడు పరిపాలన ఎప్పుడు ప్రారంభమైనా కూడా, ఇప్పుడే కాదు, ఎప్పుడైనా ఏ ఐదేళ్లైనా కానీ, గడిచిన మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినాడు, ఇది నాలుగోసారి. ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి సంక్షోభమే, వ్యవసాయానికి సంక్షోభమే, రైతుల పరిస్థితి అగమ్య గోచరమే, కష్టాలు కన్నీళ్ళే. ప్రకృతి ఆయనకు సహకరించదు, ఆయన హృదయము రైతులకు సహకరించదు. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినాడు, పదహైదు నెలలు అవుతుంది, ఇప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితే, సేమ్ అదే. యూరియా కోసం రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అల్లాడిపోయే పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా క్యూలలో నిలబడి బాధలు పడే పరిస్థితి ఉంది, కొట్లాడుకొని కొట్టుకునే పరిస్థితి ఉంది. యూరియా దొరకక బ్లాక్ మార్కెట్లో పోయి ఐదు వందల రూపాయలు పెట్టి కొనినా కూడా రెండు వందల అరవై ఆరు రూపాయలకు దొరికే యూరియా బస్తా.